Good morning friends, good morning Vestige. My great leader Sarvashri madam journey madam మాటలో విందాం.
Thank you. So good morning అండి అందరికీ. నా పేరు వచ్చేసి సర్వశ్రీ మల్లికార్జున్. ఆ, నేను ఉండేది హైదరాబాద్ రామంతాపూర్ అంబర్పేటలో ఉంటాను. సో నేను ఈ ప్లాట్ఫామ్కి రాకముందుకు నా education M A B Ed M B A, twenty five years education complete చేసి పది సంవత్సరాలు కాలేజీలో స్కూల్లో లెక్చరర్గా టీచర్గా వర్క్ చేసిన. అక్కడ నా first salary two thousand. Ten years job చేస్తే twenty thousand salary. So government job కూడా ప్రిపేర్ అవుతూ నేను అక్కడ ప్రైవేట్ సెక్టార్లో జాబ్ చేసిన. నాకు గవర్నమెంట్ జాబ్ రాలేదు, ఉన్న ప్రైవేట్ జాబ్ కూడా లాక్డౌన్లో ఆ, లేదు, ఇప్పుడు జాబ్ పోయింది. సో శాలరీ కూడా జీరో. ఆ టైంకి నాకు ఈ ప్లాట్ఫామ్ పరిచయం చేసిన my great leader B U C D Mister Saidul sir గారు. So thank you sir. Sir నాకు ఈ కంపెనీ గురించి ఇంటికి వచ్చి చెప్పినప్పుడు నేను నమ్మబుద్ధి కాలేదు. అసలు ఇలా డబ్బులు వస్తాయి, కార్ వస్తాయి, డైరెక్ట్ సెల్లింగ్ నెట్వర్క్ మార్కెటింగ్ గురించి ఎంత చెప్పినా కూడా నాకు వినబుద్ధి కాలే. జస్ట్ నేను జాయిన్ అవ్వడం జరిగింది. కానీ ఒక మీటింగ్కి వెళ్ళడానికి నేను ఎనిమిది నెలలు టైం తీసుకున్నాను. ఎనిమిది నెలలు టైం తీసుకొని ఒక మీటింగ్కి, ఒక సెమినార్కి నేను అటెండ్ అయినాక నాకు అక్కడ తెలిసిన క్లారిటీ ఒకటే, గవర్నమెంట్ ఎంప్లాయీస్ సైతం జాబ్ రిజైన్ చేసి ఈ బిజినెస్కి వస్తున్నారు. ఒక హౌస్ వైఫ్ ఈ బిజినెస్కి వచ్చింది, ఒక ఆయమ్మ స్కూల్ ఆయమ్మ వచ్చింది. ఇట్లా అంటే అన్ఎడ్యుకేటెడ్, ఎడ్యుకేటెడ్ అందరూ కూడా వస్తున్నారు. నేను చదువుకుంది మార్కెటింగ్, ఎంబీఏ.